గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. 11వ రోజు దేవుని యొక్క కృపగల నామములో దేవుని యొక్క వాక్యాన్ని దినదినం ధ్యానిస్తున్నాం. కానీ ఈరోజు ప్రసంగి గ్రంథాన్ని రికార్డ్ చేయడానికి అంటే అన్నీ రికార్డ్ చేసేంత అంశాలు ఉండవు. అంటే ఒక వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు చరిత్ర చెప్పే సంగతులు వేరు, అలాగే యేసుక్రీస్తు ప్రభు చేసే అద్భుతాలు చెప్పే విషయాలు వేరు, అలాగే పరిశుద్ధాత్మ నడిపింపుతో పరిచర్య చేసే సంగతుల గురించిన విషయాలు వేరు. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించేటప్పుడు ఒక గ్రంథాన్ని మనం తీసుకున్నప్పుడు ఆ గ్రంథంలో చాలా సత్యాలు అన్ని అధ్యాయాల్లో కనబడుతూ ఉంటాయి. కొన్ని గ్రంథాల్లో అన్ని అధ్యాయాల్లో మనం చెప్పుకోదగిన సంగతులు ఉండవు. ఎందుకంటే మీరు నిన్న మూడో అధ్యాయం, మన మూడో అధ్యాయంలో మనం ఇతర దానిలోంచి నేర్చుకోవాల్సినవి, లేకపోతే ఎవరైనా వినడానికి వినసొంపుగా ఉండే అనే సంగతులు, అంటే దాని నుంచి ఇంకా లోపలికి వెళ్ళిపోవచ్చు ఒక మాట తీసుకుని. అలా కాకుండా ఉట్టి అధ్యాయం అంతా స్టడీ చేస్తున్నాం కనుక దాని గురించి వివరణ ఇవ్వడానికి ఉన్న సంగతులు ఉన్న అధ్యాయంలో మాత్రం రికార్డ్ చేస్తాను. లేదంటే మామూలుగా మనం ఈ గ్రంథాన్ని చదువుకోవాలనుకుంటున్నాం కనుక దాన్ని చదువుకుని వివరించుకుందాం. ఈ దినాన్ని 4వ అధ్యాయంలో మనం చదువుకున్న 7వ వచనం కానించి ధ్యానాన్ని ఆలోచన చేస్తే ఇక్కడ నేను ఆలోచింపగా వ్యర్థమైనది మరి ఒకటి సూర్యుని క్రింద నాకు కనబడెను, ఒంటరిగా నున్నవాడు కలడు, అతనికి జతగాడు లేడు. ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని అనుకున్నాడు దేవుడు. ఆది కాండము 2వ అధ్యాయము 18వ వచనం. ఆది కాండము 2వ అధ్యాయము 18వ వచనంలో నరుడు ఒంటరిగా ఉండుట అనుకున్నాడు దేవుడు కదా. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదును అనుకునేను. ఆది కాండములోనే ఆదిలోనే దేవుడు మనుషుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. ఈ ఒంటరితనంలో చాలా కష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకనంటే భార్యకు భర్త, భర్తకు భార్య ఉంటే కష్ట సుఖాల్ని పంచుకుంటారు ఏ విషయంలో అయినా సరే. ఒంటరిగా ఉంటే భార్య పనులు కూడా భర్తే చేయాలి, భార్య ఒంటరిగా ఉంటే భర్త పనులు కూడా ఆమె చేయాలి పిల్లలకి. కనుక ఈ ఒంటరి జీవితం కష్టంతో కూడింది కనుక దేవుడు ముందుగానే ఎరిగి వారికి జంటను జత చేయడం మంచిది అని అనుకున్నాడు. మంచిది అని అనుకున్నాడు. ఆయన చేసిన తర్వాత ఈరోజు సృష్టి అంతా మంచిగా ఉంది. ఎందుకు సృష్టి అంతా మంచిగా ఉంది?
ఈరోజు సృష్టి అంతా దేవుడు మంచిది అని అనుకున్నది ఎందుకు మంచిగా ఉన్నది అని అంటే, ఆ ఆదాము అవ్వాని జతపరుచుటను బట్టి సృష్టి వచ్చింది మనకి. ఇప్పుడు జనమంతా ఎక్కడి నుంచి వచ్చామండి? మనమంతా వాళ్ళొచ్చే కదండి. ఆదాము అవ్వల నుంచి వచ్చిన పంటే ప్రజలు. మీరు భూమిని నిండి మీరు నింపండి అన్నాడు, భూమిని నింపండి అన్నాడు, పిల్లలకని భూమిని నింపండి అన్నాడు. కనుక మనకి ఆది తల్లిదండ్రులు వాళ్ళు, వాళ్ళ బట్టి మనందరం వచ్చే లోకానికి. కనుక ఇద్దరు కలిసి ఉండుటను బట్టి ఈ ఇద్దరు కలయిక ద్వారా దేవుడు జనరేషన్ ఏర్పాటు చేశాడు. అందుకని ఇక్కడ ఈ వాక్యంలో కూడా మనం చూస్తాం. మన పాఠంలో అలా ఉంచుకోండి, మీరు మన అక్కడికి వెళ్ళాం, మనం మన పాఠం దగ్గరకు వచ్చేద్దాం. ఈ యొక్క 8వ వచనం చివరి భాగానికి వస్తాం చూడండి. మనం 9వ వచనం దగ్గరకు వచ్చేస్తే మన అంశానికి వచ్చేద్దాం. ఇద్దరు కష్టము చేత ఉభయులకు మంచి ఫలము కలుగును గనుక ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలము కలుగును. ఇద్దరు కష్టమును బట్టి వారు లోకానికి పిల్లల్నిచ్చారు, పిల్లల్ని బట్టి పిల్లలు వచ్చారు, పిల్లల్ని బట్టి పిల్లలు వచ్చారు. ఇది జనరేషన్. ఇద్దరు కలిసి పని చేయటం బట్టి ఏమొస్తుందండి? ఒక్కడే పని చేయాలని అంటే ఇప్పుడు మనం పని చేయిస్తున్నాం, ఒక్కడు పని చేయగలుగుతాడా? పైన పని చేస్తున్నాడు, తన సిమెంట్ అందించేవాడు, ఇటుకలు అందించేవాడు ఉండాలి. ఇద్దరు కలిస్తేనే కొంచెం పనైనా ముందుకెళ్తుంది, ఒక్కడైతే ఏమీ చేయలేము. కనుక ఇద్దరు కలిసి ఉండుట అనేది దేవుడు మంచిదని ఆదిలోనే ఇద్దరిని ఏర్పాటు చేసి, తర్వాత కూడా యేసు ప్రభు పరిచర్యకు పంపించేటప్పుడు కూడా ఇద్దరిద్దరినే ఏర్పాటు చేయడానికి ఆయన ఇష్టపడ్డారు. కారణం ఏంటి? మార్కు సువార్త 16వ అధ్యాయము. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులను పిలిచి సువార్త పరిచర్యకు పంపించడానికి ఇద్దరిని ఇద్దరుగా ఆయన ఏర్పాటు చేశారు. 7వ వచనం, 6వ అధ్యాయం 7వ వచనం. ఆయన 12 శిష్యులను తన యొద్దకు పిలిచి వారిని ఇద్దరినిగా పంపుచు అపవిత్రాత్మల మీద వారికి అధికారం ఇచ్చి ప్రయాణము కొరకు చేతికర్రను తప్ప రొట్టినైనను జాలినైనను సంచిలో సొమ్మునైనను తీసుకొనక చెప్పులు తొడుక్కొండనియు 2 అంగీలు వేసుకొనవద్దనియు వారికి ఆజ్ఞాపించారు. ఇప్పుడు 12 మంది శిష్యులను పిలిచి ఆయన అంటున్నారు, మీరు ఏం తీసుకెళ్ళొద్దు, పరిచర్యకి వెళ్ళండి.
ఏమీ తీసుకెళ్లకుండా పరిచర్య ఎలా చేయాలి? ఇద్దరిని ఎందుకు పంపించారు అని కనుక మనం ఆలోచన చేయగలిగితే, ఒకడు ఎంతో దూరం ప్రయాణం చేయలేడు, ఒకడు విశ్వాసంలో బలంగా ఉండలేడు. అందుకనే ప్రభు అన్నారు, భూమి మీద ఇద్దరు ఏకీభవించి దేన్ని బంధించమంటే అది బంధిస్తాను, దేన్ని విప్పమంటే దాన్ని విప్పుతానన్నాడు. అందుకనే శిష్యుల్ని 12 మందిని పిలిచి మీరిద్దరిద్దరుగా వెళ్ళి సువార్త పరిచర్య చేయండి అన్నారు. తర్వాత 70 మందిని పిలిచి కూడా, ఇంకా రిఫరెన్స్ చెప్తే మనకు టైం సరిపోదు, 70 మందిని పిలిచి కూడా మీరిద్దరిద్దరుగా వెళ్ళి అన్యజనుల మధ్య దగ్గరికి వెళ్ళొద్దు, నశించుచున్న ఇశ్రాయేలు వారి యొక్క ఇంటి దగ్గరికి, వారి యొక్క గృహాలకి, వారి ప్రాంతాలకి, వారి పట్టణాలకి వెళ్ళి సువార్త ప్రకటించండి. నా నామపేట దెయ్యాన్ని వెళ్ళగొట్టండి, నా నామపేట రోగులను స్వస్థపరచండి అని ఇద్దరిద్దరిని పంపించారు. పంపించినప్పుడు ఆ ఇద్దరు ఇద్దరు వెళ్ళి యేసు నామములో ప్రార్థన చేస్తే దెయ్యాలు వెళ్ళిపోయినాయి. యేసు నామములో ప్రార్థన చేస్తే రోగాలు స్వస్థపడ్డాయి. యేసు నామములో ప్రార్థన చేసినప్పుడు దేవుడు గొప్ప అద్భుతాలు చేస్తే వాళ్ళు వచ్చి అంటారన్నమాట, ప్రభువా మేమిద్దరం కలిసి ఈ చోట పరిచర్య చేయగా గొప్ప కార్యాన్ని మేము చూసాం అని వాళ్ళు చెప్పినప్పుడు ప్రభు సంతోషమే, కానీ దీనికంటే జీవ గ్రంథంలో మీ పేర్లు వ్రాయబడినాయని సంతోషించండి. పేతురు యోహానులు శృంగారం అనే దేవాలయం ముందు పుట్టికుంటి వాణ్ణి యేసునామములో లేచి నడవమని స్వస్థపరిచారు. అద్భుత కార్యం జరిగింది. వారిద్దరి వైపు చూస్తున్నాడు ఇతడు, ఏమన్నా ధనాన్ని ఇస్తారని. కానీ వాళ్ళిద్దరు అంటున్నారు, మేము కలిగి ఉన్నది నీకు ఇస్తాం. మేమేం కనుక్కున్నామంటే నజరేయుని యేసుని కనుక్కున్నాం, యేసునామములో లేచి నడవండి అన్నారు. అంతే, వాడు లేచి లోపలికి వెళ్ళి గంతులు వేయడం మొదలుపెట్టాడు. పేతురు యోహానులు వాళ్ళిద్దరు కలిసి అక్కడ పుట్టికుంటి వాడిని స్వస్థపరిచిన కార్యం. పౌలు సీలలు కలిసి చెరసాలలో వేస్తే వారిద్దరు కలిసి పాటలు పాడి ప్రార్థన చేస్తే జైల్లో ఉన్న వాళ్ళందరూ రక్షించబడిపోయారు. దేవుడు అద్భుతం చేసి అక్కడ ఒక భూకంపాన్ని పంపించడం, వాళ్ళ చేతులకు ఉన్న బేడీలన్నీ ఊడిపోవడం, తలుపులు ఓపెన్ అయిపోవడం, కిటికీలు ఓపెన్ అయిపోవడం, వాళ్ళందరూ ఈ ప్రార్థనలో పాటల్లో ఏకీభవించి అసలు వాళ్ళెవరు వెళ్ళకుండా అక్కడే ఉండడం చూసిన జైలర్ కూడా ఆశ్చర్యపోయి అతను కూడా మార్పు చెందేశాడు. ఇద్దరు కలిసి చేసే ప్రార్థనలో, ఇద్దరు కలిసి పాడే పాటలో, ఇద్దరు కలిసి చేసే పనిలో శక్తి ఉన్నది. ఎమ్మాయి మార్గం గుండా ఇద్దరు వెళ్తూ ఉండగా యేసు ప్రభు వారి మధ్యకు వచ్చారు. వాళ్ళిద్దరికీ అనేకమైన సత్యాలు చెప్పిన తర్వాత వాళ్ళు బలవంతంగా ఇంట్లోకి తీసుకెళ్ళినప్పుడు రొట్టెని ఇస్తే ఆ రొట్టె విరిచి వారికి ఇవ్వడంతోనే వారి కళ్ళు తెరవబడి యేసుని గుర్తుపట్టారు. అంటే ఇద్దరు ఇద్దరుగా ఎందుకు యేసు ప్రభు ఏర్పాటు చేశారంటే, ఇద్దరు ఉంటే ఇద్దరు కలిసి ఒకరు బలహీనులైతే ఇంకొకరు విశ్వాసాన్ని బలపరచడానికి, ఇద్దరు ఒకరికొరకు ఒక్కళ్ళు ఎక్కువసేపు ప్రార్థన చేయలేం, ఇద్దరు కలిసి ప్రార్థన చేయకుండా పడుకుంటూ పోతాం. ఒక్కళ్ళు కలిసి ఎక్కువసేపు పని చేయలేం. ఇద్దరు ఉన్నారంటే ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే కబుర్లు ఆడుకుంటే చాలా పని చేసేస్తాం. అంటే మాట మాటకి కూడా శక్తి ఉన్నది, చెయ్యి చెయ్యి కలిపితే శక్తి ఉన్నది. కనుక ఇద్దరుగా పరిచర్య చేస్తే అపవాదిని జయించగలరు అని ప్రభు ఇద్దరిద్దరిని సువార్త పరిచర్యకి పంపించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చూడగలుగుతున్నాం. మన పాఠంలో కోసం ప్రసంగి గ్రంథంలోకి 10వ వచనం దగ్గరకు వస్తున్నాను. వారు పడిపోయినను ఒకడు తన తోటి వాడిని లేవనెత్తును. ఎందుకంటే ఇద్దరు పంపించారండి. ఒకడు పడిపోతే మరి ఒకడు ఏం చేస్తాడండి? తోటి వాడిని లేవనెత్తాడు. ఇద్దరు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, వాడు పడిపోయాడు అనుకోండి, ఇంకొకడు కొంచెం బాగుంటే వీడు ఫోన్ చేసి అంబులెన్స్ రప్పించి ఆ మిగిలిన వాడిని హాస్పిటల్ తీసుకెళ్ళి సేవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒంటరిగా వెళ్ళిన వాళ్ళు చాలామంది యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు మనం చూస్తున్నాం. ఎందుకంటే వాడు ఒంటరిగా వెళ్ళడం, యాక్సిడెంట్లో పడిపోవడం, ఇంకా వాళ్ళ గురించి చెప్పేవాళ్ళు ఎవరు లేకపోవడం, తర్వాత బ్లడ్ అంతా పోయి చనిపోవడం. కనుక ఇద్దరు ఉండుటను బట్టి సేఫ్టీ, ఇద్దరు ఉండుటను బట్టి వారికి ధైర్యం. అందుకనే ప్రభు ఒకడు పడిపోయిన యెడల వానికి శ్రమయే కలుగును, వాని లేవనెత్తువాడు లేకపోవును. 11వ వచనం. ఇద్దరు కలిసి పండుకునే యెడల వారికి వెట్ట కలుగును, ఒంటరిగానికి వెట్ట ఎలాగు పుట్టును. ఈ వెట్ట అనే మాట గురించి దేవుని యొక్క వాక్యం నుంచి దావీదు మహారాజు వృద్ధాప్యుల గురించి ఒక మాట రాయబడింది. మొదటి రాజుల గ్రంథము మొదటి అధ్యాయము. దావీదంటే ప్రజలకి ఎంత ఇష్టమో, దావీదు ఇంకా ముసలివాడైపోయినా సరే బ్రతకాలని ప్రజలందరూ చాలా ఆలోచన చేసి ఒక విషయాన్ని వాళ్ళు రాజుల గురించి చెప్తారు. విందాము. మొదటి వచనంగా చదువుతాను. రాజైన దావీదు బహువృద్ధుడు కాగా సేవకులు అతనికి ఎన్ని బట్టలు కప్పినను అతనికి వెట్ట కలుగకయుండెను. కాబట్టి వారు మా ఏలిన వాడవును రాజువునగు నీ కొరకు తగిన చిన్నదాన్ని వెదకుట మంచిది, ఆమె రాజైన నీ సముఖమునందుండి నిన్ను ఆదరించి వెట్ట కలుగుటకు నీ కౌగిట్లో పండుకొనని చెప్పి ఇశ్రాయేలు దేశపు దిక్కులన్నిటిలో తిరిగి ఒక చక్కని చిన్నదాన్ని వెదకి అబీషగు అను షూనేమురాలిని చూచి రాజునొద్దకు తీసుకొని వచ్చిరి. ఆ చిన్నది బహు చక్కని దయుండి రాజును ఆదరించి ఉపచారము చేయుచుండెను, కానీ రాజు దాన్ని కూడలేదు. ఇప్పుడు షూనేము పట్టణంలో పిల్లలు చాలా మంచోళ్ళు.
ఈ షూనేములో ఉన్న ఒక చక్కటి అమ్మాయి రాజుగారి ప్రక్కనే నేను ఆయనకి వెట్టగలుగుటకు నేను పండుకుని భార్య స్థానంలో నేను ఆయనకి ఏం చేయాలి అన్నీ చేస్తానని ఇష్టపడి వచ్చిందంట. కేవలం వెట్టగలుగుట కొరకు ఎన్ని బట్టలు కప్పినా సరే రాజుకి వెట్ట రావడందంట. అంటే ఇద్దరు కలిసి పండుకుంటున్న బట్టి ఏమొస్తుంది అనమాట అండి, శరీరము శరీరం కలిసి తగిలి ఉంటే వెట్ట కలుగుతుంది. ఈ వెట్ట కలగడం వల్ల దావీదు మహారాజు ఇంకా కొన్ని సంవత్సరాలు బ్రతికాడు. తర్వాత సొలొమోను మహారాజుని అతడు మహారాజుగా అభిషేకించడానికి తను బ్రతికుండగానే తన కుమారుని పట్టాభిషేకం చేయడం చూస్తాడు. అంటే వెట్టలో ఏముందన్నమాట అండి, ఆరోగ్యం ఉంది. ఆరోగ్యం ఉంటేనే కదండి బ్రతికేది. కనుక రాజుని ప్రేమించిన ఆ చిన్నది రాజుకు వెట్ట కలిగించి రాజు బ్రతికించుకోవాలనుకునే ఆ సైనికులతో లేదా ఆ ప్రజలతో ఏకీభవించింది. అందుకనే ఆమె పేరు జీవగ్రంథంలో వ్రాయబడింది. ఈ అధ్యాయంలో కొన్ని విషయాలు మనము ఆలోచన చేద్దాం. ఈ రెండు వచనాల్లో ఇద్దరు కలిసి చేయుటను బట్టి వచ్చే శక్తి ఒకటి, ఇద్దరు కలిసి వివాహం చేసుకుంటే పంట వచ్చింది, పిల్లలు కదండి, నెంబర్ 1. నెంబర్ 2, ఇద్దరు కలిసి పరిచర్యకి వెళ్తే అపవాదిని సాతాను శక్తుల్ని జయించి దేవుని యొక్క పరిచర్యలో విజయవంతంగా తిరిగి వచ్చారు. నెంబర్ 3, ఇద్దరు కలిసి పండుకుంటున్న బట్టి ఏమొస్తుందండి, వెట్ట కలుగుతుంది. ఒంటరిగాడు పరిచర్యలో పడిపోతాడు. ఒంటరిగాడు వల్ల సంఘము, కుటుంబము, అంటే కుటుంబము అభివృద్ధి చెందదు. తను ఒకడే పుడతాడు, ఒకడే ఉంటాడు, ఒకడే చనిపోతాడు. ఇక సంపాదించేవాడి గురించి చెప్తాడు ఒక మాట. ఒకడు పిల్లలు లేకపోయినాను చాలా సంపాదిస్తాడు, చాలా డబ్బు ఎడల ఆశ, కానీ వాడు ఏమీ పట్టుకెళ్ళడు. ఇది కూడా వ్యర్థమే. ఇవన్నిటి గురించి ప్రసంగి రాస్తున్నాడు అనమాట. మనం క్రిందకు వద్దాం, 13వ వచనం దగ్గరకు వస్తున్నాం చూడండి. మూఢత్వము చేత బుద్ధి మాటలకిక చెవి యొగ్గలేని ముసలి రాజు కంటే బీదవాడైన జ్ఞానము గల చిన్నవాడే శ్రేష్ఠుడు. మనం ఒకసారి ఆది కాండంలోకి వద్దాం రండి. ఆది కాండము 41వ అధ్యాయము మనకు తెలుసు. ఆది కాండము 41వ అధ్యాయము. ఈ అధ్యాయంలో యోసేపును గురించిన చరిత్ర మనం చూస్తూ ఉంటాం. 41వ అధ్యాయంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ 14వ వచనం చదువుతాను చూడండి. యోసేపు ఎక్కడున్నాడండి? చెరసాలలో ఉన్నాడు. యోసేపు ఎక్కడున్నాడండి? చెరసాలలో ఉన్నాడు. రాజుకి కలలు వచ్చినాయి. మనకందరికి తెలిసిన విషయాలు ఇవి.
ఆ కలల భావం గ్రహించే జ్ఞానం లేదు. రాజు చాలా పెద్దవాడు. ఇక్కడ మనం చదువుకున్న మాట ఏంటి తెలుసా? మన ప్రసంగంలో చదువుకున్న మాట ఏంటి తెలుసా? ముసలి రాజు కంటే అనే మాట చదివాము. బుద్ధి మాటలకి చెవియొగ్గలేని ముసలి రాజు కంటే బీదవాడైన జ్ఞానవంతులకు చిన్నవాడే శ్రేష్ఠుడు.
పేదవాడైన జ్ఞానవంతుడు చిన్నవాడు.
ఇప్పుడు రాజు చాలా పెద్దవాడైనా కానీ ఈయనకి ఆ యొక్క కళ యొక్క జ్ఞానాన్ని గ్రహించే జ్ఞానం లేదు. సరే, ఏం చేయాలి, నా కళ భావాన్ని చెప్పమని అందరికీ కబురేశాడు. అందరూ వచ్చారు. జ్ఞానులు, మాంత్రికులు, కల్దీ విద్య నేర్చుకున్నవాడు, వాళ్ళు చెప్పగలిగిన శక్తి కలిగిన వాడు నా దేశంలో ఎవరున్నారో అని అనుకున్న వాళ్ళందరినీ పిలిచాడు కళల భావాన్ని చెప్పడానికి. ఎవరూ చెప్పలేకపోయారు. అప్పుడు పానదాయకుడు భక్ష్యకాళ్ళు ఇద్దరిని జైల్లో వేసినప్పుడు వాళ్ళ కళలు వచ్చినాయి. వాళ్ళ కళల భావాన్ని యోసేపు చెప్తాడు. భక్ష్యకారుడికి వచ్చిన కళ, ఇదిగో నీ కళ భావం ఏంటంటే 3 రోజుల తర్వాత నీకు ఉరిశిక్ష జరుగుతుంది, నీకు మరణం వస్తుంది. 3 రోజుల తర్వాత మరలా నీ యొక్క ద్రాక్షారసం గిన్నె రాజుకి ఇవ్వడానికి నీ ఉద్యోగం వస్తుంది, ద్రాక్షారసం గిన్నె ఇస్తావు కనుక నీవు ఆ ఉద్యోగంలోకి రాజు నీ ఉద్యోగం నీకు ఇచ్చాక నన్ను జ్ఞాపకం తెచ్చుకో అని చెప్తాడు. కానీ వాడు మర్చిపోయాడు. వాడు ఎలా మర్చిపోయాడో మనకు తెలియదు, కానీ దేవుడు మర్చిపోలేదు. దేవునికండి మన మార్గము ఒకవైపు సాతాను మూసినా దేవుడు ఇంకొక వైపు మార్గాన్ని తెరవడానికి ఆయన ఆలోచన పుట్టిస్తాడు, జ్ఞానాన్ని కలుగజేస్తాడు. కళ ద్వారా మాట్లాడతాడు, స్వరం ద్వారా మాట్లాడతాడు, లేదా ఆయన ఎలా మాట్లాడాలని మనకు అనుకుంటారో అలా మాట్లాడడానికి ఆయన మనలను ఆయన యొక్క చిత్తాన్ని గ్రహించేవారుగా చేయడానికి, ఆయన చిత్తాన్ని జరిగించడానికి ఆయన ఆయన బిడ్డలు వాడుకుంటూ ఉంటాడు. ఇక్కడ యోసేపును గురించి అతను మర్చిపోయినా దేవుడు అతనికి కలలు చూపించి యోసేపుని ఆ జైలు నుంచి బయట తీసుకొచ్చాడు. మనం ఈ వాక్యంలో అదే చూస్తాం. మనం చదువుకున్న ప్రసంగి గ్రంథంలో ఆ వాక్యం, బీదవాడైన జ్ఞానవంతుడు చిన్నవాడే శ్రేష్ఠుడు, అట్టివాడు తన దేశమందు బీదవాడుగా పుట్టినను పట్టాభిషేకము నందుటకు చెరసాల నుండి బయలు వెళ్ళును.
పట్టాభిషేకము నొందుటకు చెరసాల నుండి
ఏమండి, బీదవాడుగా, గుర్తింపు లేనివాడుగా, నేరము చేయకుండా జైల్లో వేయబడ్డాడు. కానీ దేవుడు అతని యొక్క యథార్థతను, అతని యొక్క నిర్దోషత్వమును, అతని యొక్క నీతిని ఆయన చూచి ఉన్నాడు కనుక ఇతడు అన్యాయముగా జైల్లో వేయబడాడన్న సంగతి దేవునికి తెలుసు కనుక దేవుడు ఆయన అద్భుతముగా ఆ రాజుకి కళను చూపించినప్పుడు అప్పుడు పానదాయకుడికి తన యొక్క కళ జైలు అనుభవం, జైల్లో ఉన్న యోసేపు జ్ఞాపకం వచ్చాడు. అప్పుడు చెప్తాడనమాట, రాజా నన్ను క్షమించండి, నేనునో పాన భక్ష్యకారుడిని మీరు జైల్లో వేసినప్పుడు అక్కడ హీబ్రూ పిల్లవాడు ఒకడు ఉన్నాడు, ఒక ఆయన మా కళ్ళ భావాన్ని చెప్పాడు, చెప్పినట్లుగానే జరిగింది, కానీ నేను మర్చిపోయాను, అతన్ని పిలిస్తే కనుక మీ కళని దాని భావాన్ని చెప్తారు అంటాడు. అప్పుడు వస్తాడు. వచ్చిన తర్వాత అక్కడ ఇప్పుడు ఈ మాట చదువుదాం దేవుని యొక్క వాక్యంలోంచి. ఎందుకనంటే దేవుడు యోసేపు ఎడల గొప్ప కార్యాన్ని చేయడానికి ఎలాగో ఆయన రాజుని ఏర్పాటు చేశాడు. 32వ వచనం, ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది, ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును, అందుచేతనే ఆ కల ఫరోకు రెట్టింపబడెను. కాబట్టి ఫరో వివేక జ్ఞానము గల ఒక మనుషుని చూచుకొని ఐగుప్తు దేశం మీద అతన్ని నియమింపవలెను. ఇప్పుడు యోసేపు వచ్చి చెప్తున్నాడు, రాజా కలలు రెండు ఒకటే, కలలు వేరైన భావము ఒకటే. ఈ బలిసిన ఆవులు బక్కావులు తినేసినాయి, బక్కావులు బలిసిన ఆవులు తినేసినాయి, సారీ కదండి, బక్కావులు బలిసిన ఆవులు తినేసినాయి. కానీ ఇటు పొట్టలు తేలా, బలిసిన దంటు నుండి మరలా పీర్లు వచ్చినాయి. ఈ పీర్లు బలిసిన వాటిని తినేసినాయి, కానీ అవి అలాగే ఏంటి తప్పులాగానే ఉన్నాయి. అట్లు గింజలోకి తినేసేసరికి పొట్టలేము రాలా, వీటి పొట్ల ఆవుల పొట్ల రాలేదు, ఆ గింజల్లోకి ఆ పొట్ట రాలేదు. అవి అలాగే తప్పడుగానే ఉన్నాయి, ఇలాగే బక్కగానే ఉన్నాయి. ఇది రాజుకు వచ్చిన కళ. అప్పుడు చెప్పాడు, ఆ బక్కగా ఉన్న ఆ 7 ఆవులు కరువుకి 7 సంవత్సరాలకి సాదృశ్యం, ఆ బలిసిన ఆవులకి సమృద్ధి అయిన 7 సంవత్సరాలకి సాదృశ్యం. కళలు రెండైనా బాగా పడుతుంది. ఇంకా కరెక్ట్ ఇంకా మీకు చూపించారు, రెండో కళలో కరెక్ట్గా చూపించారు. ఏంటంటే పంట ఇలా విస్తారంగా పడుతుంది, తర్వాత కరువు వస్తుంది. ఈ విస్తారంగా పండిన ఈ సమయంలో దాన్ని మీరు దాచుకుని జాగ్రత్త పరుచుకుంటే అప్పుడు కరువులో అది మీకు ఉపయోగకరంగా ఉంటుంది. కనుక మీ దేశంలో ఎవరైనా జ్ఞానం గల అతను ఉంటే అతను మీరు ఏర్పాటు చేసుకుని ఈ యొక్క ధాన్యాన్ని కొని నిల్వ చేస్తే, హెప్సీ కూడా ఆయన స్టార్ట్ చేసాడు. నిల్వ చేసుకుంటే కరువు కాలంలో మీ ప్రజల్ని మీరు బ్రతికించుకుంటారు, రక్షించుకుంటారు అని చెప్పాడు. అప్పుడు మనం 40 వచనం దగ్గరకు వద్దాం రండి. 38 నుంచి వస్తే బాగా అర్థమవుతుంది. ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుని కనుగొనగలమా అని అనెను. మరియు ఫరో, దేవుడు ఇదంతా నీకు తెలియపరచెను గనుక నీ వలె వివేక జ్ఞానము గల వారు ఎవరునూ లేరు. నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు. సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడినై ఉందునని యోసేపుతో చెప్పాను.
ఇప్పుడు ఏమంటున్నాడంటే, నీకంటే జ్ఞానం కలిగిన వాడు నా దేశంలో ఇంకెవరు లేరు. ఒక సామాన్యమైన యోసేపు, పోతీఫరు ఇంట్లో బానిసగా వచ్చిన యోసేపు, చేయని నేరము మీద వేసుకుని జైల్లో ఉన్న యోసేపు తన జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటానని తను అనుకున్నాడా? ఎవరన్నా అనుకున్నారా? అమ్మేసిన అన్నలు అనుకున్నారా? చనిపోయాడు అనుకున్న తండ్రి అనుకున్నాడా? అన్యాయంగా నింద వేసిన పోతీఫరు యొక్క భార్య అనుకున్నదా? పోతీఫరు ఇంట్లో ఉన్న చాలా మంది తన తోటి పనివారు అనుకున్నారా? ఎవరు అనుకోలేదు. అతనికి జైలు నుంచి బయట తీసుకొచ్చేవాడు కూడా ఎవరు లేరు అతనికి. కానీ దేవుడు అనుకున్నాడు. అసాధ్యమైన కార్యాన్ని మన దేవుడు సాధ్యపరచగలడు. మనుషులకి ఇంపాసిబుల్ అని అనుకున్నవి మన దేవునికి పాసిబుల్. ఒక సామాన్యుడిగా, ఒక పేదవాడిగా, ఒక దిక్కులేని వాడిగా, ఒక అనాథిగా, ఎవరు లేనివాడిగా, తన పక్షముగా మాట్లాడేవారు ఎవరు లేనివారిగా జైల్లో ఉన్న యోసేపుని దేవుడు తీసుకొచ్చి రాజు యొక్క సింహాసనం ప్రక్కనే కూర్చోబెట్టాడు. దేవునికి మహిమ కలుగాక. హల్లెలూయా. నీ వంటి జ్ఞానము గలవాడు అంటాడు. అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటుంది బట్టి వచ్చిన జ్ఞానం. ఏం చదువుకున్నాడు? చిన్నప్పుడే తీసుకొచ్చేసారు కదా, తీసుకొచ్చిన కాడి పాలదానం చేస్తున్నాడు కదా. కానీ దేవుడు ఎంత జ్ఞానం ఇచ్చాడంటే ఐగుప్తు దేశాన్ని పరిపాలించేంత జ్ఞానం ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగాక. దేవుడు ఎంత గొప్పవాడో యోసేపు జీవితంలో. రానైన దినాల్లో కరువులో ఇశ్రాయేలు సంతానం అంతటిని రక్షించడం కొరకు ముందుగానే యోసేపును ఐగుప్తు దేశాన్ని తీసుకొచ్చి ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంచాడు. ఇక్కడ 41వ వచనం చదువుతున్నాను. నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు. సింహాసనం విషయంలో మాత్రం నేను రాజునంతే. యోసేపు సెలవు లేకుండా ఎవరు చెయ్యి కానీ కాలు కానీ కదపడానికే వీలేదంటాడు. ఎంత అధికారం అండి, ఎంత ఆధిక్యత, ఎక్కడి నుంచి వచ్చింది? నీతిని బట్టి. పోతీఫరు భార్య తను శోధించినప్పుడు ఒక మాట అంటాడు, ఒకవేళ మనుషులు చూడకపోవచ్చు, కానీ యెహోవా కను దృష్టికి ఇది మరుగై ఉండదు. దేవుడు చూస్తున్నాడమ్మా, మనుషులు చూడకపోవచ్చు. నేను ఎలాంటి పాపము చేయను, నేను ఎలాంటి పాపము చేయను. దేవుని కొరకు యథార్థంగా జీవించాడు, దేవుని కొరకు నీతిగా ఉన్నాడు. అందుకనే తన నీతి, తన యథార్థత తగిన కాలంలో తన్నే గొప్ప చేసింది. యోసేపు కాలం అయిపోయింది. ఇశ్రాయేలీయులు యోసేపు ఎరగని రాజు వచ్చాడు. నిర్గమకాండము ముగిస్తాను. మొదటి అధ్యాయము 8వ వచనం.
నిర్గమకాండము మొదటి అధ్యాయం 8వ వచనంలో యోసేపు ఎరగని రాజు వచ్చాడు. ఆ రాజు వచ్చిన తర్వాత వీళ్ళకి శ్రమలు ఆరంభమైనవి. ఐగుప్తు దేశ 8వ వచనం చెప్తాను చూడండి, ఎందుకు వచ్చేద్దాం. అప్పుడు యోసేపు ఎరగని క్రొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించెను. అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారమును బలిష్టముగా ఉన్నది. వారు విస్తరింపకుండానట్లు మనం వారి ఎడల యుక్తిగా జరిగించుదము రండి. లేనేళ్ళ యుద్ధము కలుగునప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకు విరోధంగా యుద్ధం చేసి ఈ దేశం నుండి వెళ్ళిపోయేదరేమో అనెను. మనం చదువుకున్న ప్రసంగిలో లాస్ట్ మాట చూడండి, ఒకసారి చూద్దాం. 16 వచనం. అతని ఆధిపత్యము క్రింద జనులకు లెక్కయే లేదు. అయినను ఇంత గొప్ప కార్యం చేసి ఇంత మేలు చేసినను అయినను తరువాత రాబో వారు వీని యందు ఇష్టపడరు. నిజముగా ఇది వ్యర్థమే, ఒకడు గాలికై ప్రయాసపడినట్టే. రాబో వారు ఇప్పుడు యోసేపు ఎరగని కాలంలో యోసేపును మరిచిపోయిన ప్రజలు యోసేపు సంతానాన్ని లేదా యోసేపు తండ్రి సంతానాన్ని ఏం చేయడం మొదలుపెట్టారండి? శ్రమలు. ఎంత శ్రమలండి! ఇశ్రాయేలీల యొక్క శ్రమలను చూచి మోషేతో దేవుడు చెప్తున్నాడు, మోషే, నా ప్రజల యొక్క శ్రమను నేను చూచి తిని వారిని విడిపించుటకు నేను దిగి వచ్చాను, వెళ్ళు, వాళ్ళ మొర నేను వింటిని, వారి శ్రమలను నేను చూచి తిని. మోషే అంటాడు, నేను ఒక్కడిని వెళ్ళను బాబు, నువ్వు ఒక్కడివే వెళ్ళకపోతే నీకు జతగా నీ అన్ననిస్తాను. ఇప్పుడు అహరోను మోషేలు కలిసి 6 లక్షల కుటుంబాలు ఐగుప్తు దేశం నుండి విడిపించడానికి దేవుడు వారిద్దరిని వాడుకున్నాడు. ఇద్దరంగా కలిసి మనం పని చేస్తే, ఇద్దరం కలిసి ప్రార్థన చేస్తే, ఇద్దరు కలిసి వివాహం చేసుకుంటే, ఇద్దరు కలిసి పరిచర్యకి వెళ్తే, ఇద్దరు కలిసి దేవుని కొరకు అద్భుతములు చేయగలం. మనం రెండు చేతులు కలిస్తే ఏమవుతుందండి? శబ్దం. రెండు చేతులు ఏదైనా పట్టుకోగలుగుతాం. ఒక చేతితో పట్టుకుని ఏం చేయలేం కదా. ఏ పని చేసేవాడికైనా సరే రెండు చేతులు పనిచేయాలి. ఈ రెండిట్లో గొప్ప శక్తి. ఈ రెండిట్లో లాస్ట్లో నేను చెప్పే మాట ఒకటి ఏంటంటే, మనము దేవుడు కలిస్తే, దేవుని యొక్క శక్తి మనలోకి వస్తుంది. మనలో ఉన్న ప్రార్థనా శక్తి ఆయన్ని కదిలిస్తుంది. అప్పుడు మనం ఏకీభవించి ప్రార్థించి అద్భుతములు చూడగలుగుతాం. అలాంటి దేవుని యొక్క ప్రేమలో ఆయన ఇచ్చే కృపను పొందుకొని ఆయన కొరకు సాక్షులుగా సాగిపోవడానికి దేవుడు తన కృపా సహాయం మనకందరికి అనుగ్రహించను గాక.
ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇద్దరు ఏకీభవించుటను బట్టి ప్రభువా ఎన్ని అద్భుతాలు జరుగుతాయో నాయనా మీరు మీ గ్రంథంలో రాయించి పెట్టి ఉంచారు. మేము ఏకీభవించి ప్రార్థించుటను బట్టి మా ప్రార్థన మీరు ఆలకించి అంగీకరించి మేలు చేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.